vontimitta శ్రీ సీతారాముల కళ్యాణానికి విచ్చేసే భక్తులకు అందించేందుకు తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదాలు సిద్ధమయ్యాయి. తిరుమలలోని శ్రీవారి సేవా సదన్ వన్లో శ్రీవారి సేవకుల సహకారంతో ఇరవై ఐదు గ్రాముల లడ్డూల ప్యాకింగ్ను శుక్రవారం నిర్వహించారు. డిప్యూటీ ఈవో శ్రీ శివప్రసాద్, పోర్టు ఏఈఓ శ్రీనివాసులు ఆధ్వర్యంలో దాదాపు రెండు వందల యాభై మంది మహిళా, పురుష శ్రీవారి సేవకులు ఒకటి పాయింట్ రెండు లక్షల లడ్డూలను అరవై వేల జిప్లాక్ ప్యాకెట్లలో ఒక్కో ప్యాక్లో రెండు లడ్డూలు ఉంచారు. కడప జిల్లా vontimittaలో జరుగుతున్న శ్రీరామనవమి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల మధ్య అత్యంత వైభవంగా జరిగే రాష్ట్ర పండుగ శ్రీ సీతారాముల కళ్యాణంలో పాల్గొనే భక్తులకు ఈ లడ్డూలను ప్రసాదంగా అందజేయనున్నారు. ఈ కార్యక్రమంలో శ్రీవారి సేవా సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.